స్టార్ట్.
ఈరోజు ప్రెస్ మీట్ కూడా టైం వేస్ట్. ఎందుకంటే రఘునాథరావు గారు పుట్టింది మంచిర్యాలలో కావచ్చు, పెరిగింది ఎక్కడ, ఆయన బిజినెస్లు ఎక్కడ, ఆయన చదివింది ఎక్కడ, ఆయన బాగుపడ్డది ఎక్కడ, ఆయన డబ్బు సంపాదించింది ఎక్కడ అని మంచిర్యాల ప్రజలందరూ తెలుసు. కానీ ఆయన రాజకీయ జీవితం అంటే అసలు దాదాపు నాకు తెలిసిన కాడికైతే ఆయనకు అసలు రాజకీయం అంటేనే తెలియదు. రాజకీయం గురించి ఆయనకు అర్థం లేదు, అసలు అర్థం అనేది ఆయన తెలుసు, చదువుకున్న అర్థమవుతుంది కానీ రఘునాథరావుకు అర్థం కాదు. ఇప్పటికీ రా ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ గెలిచినప్పటి నుంచి ఒక నాలుగైదు ప్రెస్ మీటింగ్లు పెట్టాడు. కానీ దానికి మేము కౌంటర్ ఎందుకు ఇవ్వలేదంటే నీకు కౌంటర్ ఇచ్చే స్థాయి మాది కాదు. మీరు ఎన్నిసార్లు మీరు ప్రెస్ మీటింగ్లు పెట్టుకున్నా కూడా మేము లెక్కలోకి తీసుకోలేదు. ఎందుకంటే నీది డబ్బు రాజకీయము, ప్రేమ్ సాగర్ రావుది శ్రమ రాజకీయం. ఆయన శ్రమతోటి ప్రజల లోపల గుర్తింపు తెచ్చుకొని సేవా కార్యక్రమాలు చేసి ఓడినా గెలిచిన పీసీసీ అధ్యక్షురాలు సురేఖ మేడం గారు ప్రతి నిత్యము వారు ప్రజలలో ఉండి గడప గడప కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, పాదయాత్రలు ఎన్నో కార్యక్రమాలు చేసి వాళ్ళు గుర్తింపు తెచ్చుకొని ఈరోజు ఎనిమిది సంవత్సరాలు కష్టపడి ఈరోజు వాళ్ళు ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యే స్థాయికి వచ్చి వాళ్ళు స్వచ్ఛందంగా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా స్వచ్ఛందంగా వాళ్ళు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. దానికి ఓర్వలేక ఒక ఒకడు తప్పితే ఒకడు అన్నాడు. దివాకర్రావు ఇరవై సంవత్సరాలు రాజకీయం చేసి ఆయనేం బాగుపడలేదు. ప్రేమ్ సాగర్రావు ఎప్పుడు చూసినా కూడా పత్తాలు, క్లబ్బులు, ఆ రాజకీయం ఈ రాజకీయం అని చెప్పడం తప్ప ప్రజల కోసం నేను ఇది చేస్తున్నా, ఇది చేయబోతున్నాను కూడా దివాకర్రావు కూడా ఎప్పుడు చెప్పలేదు. ఆ స్థానం పోయిందంటే ఆ స్థానంలో నువ్వు వచ్చినావు, నీ పరిస్థితి కూడా గంతే ఉన్నది. ప్రెస్లు అన్నావు, క్లబ్బులు అన్నావు, అప్పుడు మేము పెట్టినా కూడా మేము దాన్ని లెక్కలకు తీసుకోలేదు. ఎందుకంటే నీకు ఎవరో చెప్పింది ఎవరో చేసింది తప్ప నువ్వు స్వచ్ఛందంగా ప్రజల్లోకి పోయింది లేదు. ఎలక్షన్లు వస్తే మాత్రం డబ్బు రాజకీయం చేసి నీకు అలవాటు అని జనాలు కూడా అర్థమైపోయింది. జనాలకు డబ్బు అవసరం, ఎక్కడ అవసరం ఉన్నదంటే అక్కడ నువ్వు డబ్బులు ఇచ్చడం, ఓట్లు కొనుక్కున్న రాజకీయం నీది. నీ స్థాయి ఎక్కడ? ప్రేమ్ సాగర్ రావు గారు స్వచ్ఛందంగా శ్రమతోటి ఆయన ప్రజల లోపల గుర్తింపు తెచ్చుకొని ఒక అరవై అరవై ఎనిమిది ఓట్ల వేల మెజారిటీతో గెలిచిన ప్రేమ్ సాగర్ రావు ఎక్కడ? ఆయనకు నీకు ఎలాంటి పొత్తు కూడా కాదు, ఎటువంటి స్థాయి నీది కాదు. అందుకని మేము ఇన్నిసార్లు నువ్వు ప్రెస్ మీటింగ్లు పెట్టి, నువ్వు ఫంక్షన్ హాల్లో మీటింగ్లు పెట్టి, కార్యకర్తల మీటింగ్లు పెట్టినా కూడా నీ కౌంటర్ మేము వేయలేదంటే మహిళలకు కూడా నీకు ఇచ్చే కౌంటర్ కూడా వేస్ట్ అని మేము అనుకున్నాము. అందుకని నీ కౌంటర్ ఇవ్వలేదు. ఇలా బడ్జెట్ గురించి అడిగితే కేంద్ర ప్రభుత్వం నుంచి నువ్వు తెలంగాణలో పుట్టినోనివి, మంచిర్యాలలో పుట్టినోనివి, నువ్వు కనీసం నీ నీకు తెలియదా తెలంగాణకు ఎంత అన్యాయం చేసిండు కేంద్ర ప్రభుత్వం నీకు తెలియదా? ఇలా ప్రేమ్ సాగర్రావుని ఎందుకు విమర్శించినావు? నువ్వు నీ ఎంపీలందరూ ఏం చేసిండ్రు? వాళ్ళకు నువ్వు సలహాలు ఇచ్చి నేను ఉన్నా, నేను నెక్స్ట్ నేను ఏదో సాధిస్తా, నేనేదో ఒడుతా, నేను మంచిర్యాల అనుకున్నాను. నువ్వు అక్కడ బడ్జెట్ గురించి నువ్వు సలహాలు తీసుకొని నువ్వు నువ్వు సమస్యను నువ్వు క్లియర్ చేయాలి. అవసరమైతే ప్రజలలోకి వెళ్ళు. నీ డబ్బంతా ఇట్లా ఓట్లకు రాజకీయం చేసే బదులు ప్రజలకు సేవా కార్యక్రమం చెయ్యి. ప్రేమ్ సాగర్రావు అడుగు జాడలో నడువు, నీకు తెలియకపోతే సలహాలు తీసుకోవాలంటే మేము ఇస్తాం, మా దగ్గరికి రా. అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. దివాకర్రావు దివాకర్రావు కొడుకు ఏం సాధించలేదు, ఆ స్థానం నీకు కూడా వస్తుంది. కాకపోతే ఓట్ల డబ్బు రాజకీయం అనేది అది టెంపరీ రాజకీయం, అది శాశ్వతంగా జనాలలో నువ్వు గుర్తింపు తెచ్చుకొని రాజకీయం చేయి, మేము కూడా అప్రిషియేట్ చేస్తాము, నీకు కూడా కొంచెం నాలెడ్జ్ వచ్చిందని. కానీ నీ నాలెడ్జ్ని, డబ్బు రాజ నాలెడ్జ్ని మాత్రం ఇందులోకి తీసుకొస్తే మాత్రం సహించేది లేదు. ఎందుకంటే కష్టపడి చేసినోనికి, డబ్బు సంపాదించినోనికి డబ్బు విలువ తెలుస్తుంది. కష్టపడి ప్రజల లోపల ఒక స్థానం సంపాదించుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి, ఎన్ని సేవా కార్యక్రమాలు. ఆయన గెలిచినా ఓడినా కూడా వాళ్ళ సేవా కార్యక్రమాలను ఆపలేదు. కానీ నువ్వేం చేసినావు? దివాకర పెరుగు అన్నం పెట్టినట్టు నువ్వు నాలుగు రోజులు అంబలు పోసినావు, ఊకున్నావు. మళ్ళీ ఎందుకంటే యూత్ని దగ్గర పెట్టుకొని మొన్న మా వాడు బీజేపీ వాడు జనరల్ సెక్రటరీ పాంప్లెట్ విషయంలో వచ్చిన నువ్వేం చర్య తీసుకున్నావు? మీ వాళ్ళు చేసే దందాలు అట్లుంటాయి. కానీ ప్రేమ్ సాగర్ రావు దగ్గర పనిచేసేటోళ్ళు కానీ, ప్రేమ్ సాగర్ రావు కార్యకర్తలు కానీ, నీతి నిజాయితీగా బతికే కార్యకర్తలు, కష్టాన్ని కూడా అక్కడ ఒక ఆర్డర్ ఇచ్చిన ప్రేమ్ సాగర్ రావు అంటే ఒక సైనికుల్లో పనిచేసే కార్యకర్తలు మాత్రమే కానీ లంగదందాలు చేసే కార్యకర్తలు కాదు, లంగదందాలు చేసే మహిళలు కాదు. అటువంటిది నువ్వు నేర్చుకో. కనీసం ఇప్పటికైనా కూడా కొంచెం జ్ఞానోదయం అయితే ఇక ముందు అయినా మాట్లాడే ముందు నువ్వు ప్రజలలోకి రావాలంటే వాయిస్ తోటి కాదు, ఇంటికి వెళ్ళు, కష్టపడు, నీ డబ్బును ఆ రకంగా ఖర్చు పెట్టి నువ్వు గుర్తింపు తెచ్చుకో. నీకు అర్థం కాకపోతే ప్రేమ్ సాగర్ రావు డైరీ తీసి ఆయన ఏం చేస్తాను పది సంవత్సరాల నుంచి నేర్చుకో. అంతేకాని నీ చదువు, డబ్బు, నీ అమెరికా రాజకీయం అనేది ఇక్కడ నడవదు. ఇంకోసారి ప్రేమ్ సాగర్ను విమర్శించిన, ఆయన సేవా కార్యక్రమాలను చిల్లరగా తక్కువ చూసినా కూడా నీకు దివాకర్రావు పట్టిన గతి నీకు పడుతుంది. ఎప్పుడు కూడా నీ డబ్బు అనేది పనిచేయదని మహిళలుగా మేము హెచ్చరిస్తున్నాం.